హాయ్ అండి, welcome to Vijayas Dasari. గుడిలో ప్రసాదం లాగా కమ్మగా ఉండే కట్టె పొంగలి ఎలా చేయాలో ఒకసారి మనం వీడియోలో చూద్దాం. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చివరి వరకు చూడండి, ఎందుకంటే దీంట్లో ఏ ఒక్క ఐటెం మిస్ అయినా కూడా మీకు ఆ టేస్ట్ అనేది రాదు. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దాంట్లో ఒక కప్పు ఫుల్ ఆఫ్ రైస్ తీసుకోవాలి. హాఫ్ కప్పు పెసరపప్పు తీసుకోవాలి. ఈ రెండింటిని చక్కగా కంప్లీట్గా వాష్ చేసుకొని వాటర్తో దీనికి సరిపడా వాటర్ పోసుకోవాలి. చాలామంది ఇట్లా పెసరపప్పుని ఆయిల్లో కానీ ఘీలో కానీ ఇలా ఫ్రై చేసుకుంటారు. అలా చేసుకోవసరం లేదండి, చక్కగా డైరెక్ట్గా కూడా ఇలా వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఈ గుడిలో ప్రసాదం కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేయకుండా డైరెక్ట్గానే వేసుకుంటారు. కుక్కర్లో చక్కగా ఇలా వాటర్ పోసుకొని, అత్తెసరు అంటారు కదండి, అత్తెసరు అంటే తెలియని వాళ్ళకు కూడా చూపిస్తున్నాను చూడండి. ఇట్లాగా ఫింగర్స్కి మనకి మధ్యలో ఇట్లాగా గీతల్లా ఉంటాయి కదా, అట్లాగా దాని వరకు మనం వాటర్ పోసుకుంటే దాన్ని అత్తెసరు అంటారు. అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని తాలింపు కోసం 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అయితే అన్లిమిటెడ్ అండి, తినేవాళ్ళు మీకు నచ్చినంత వేసుకోవచ్చు. ఈ వేసుకున్న నెయ్యి హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. 3 ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక స్పూన్ దాకా కట్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోవాలి. 2 స్పూన్ల దాకా జీడిపప్పులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ వేసుకున్న దినుసులన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా మీరు ఇంట్లో ఇలా తయారు చేసుకొని దేవుడికి ప్రసాదం కింద కూడా పెట్టుకోవచ్చు, లేదంటే మార్నింగ్ టిఫిన్ కింద కూడా ఇలా చేసుకొని అందరు తింటే చాలా చాలా హెల్తీ కూడానండి పెసరపప్పు. ఈ రెసిపీకి సైడు సాంబార్ కానీ చట్నీ కానీ ఉంటే ఇంకా ఆ టేస్ట్ అయితే వేరే లెవెల్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. చివరిగా కరివేపాకు కూడా వేసుకొని ఇంకొంచెం ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. ఇప్పుడు ఇదే స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని ఈ ఫ్రై చేసుకున్న దినుసులన్నీ కూడా ఈ రైస్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ దాకా మిరియాలు వేసుకోవాలి. 3 పచ్చిమిర్చి దాకా ఇలా 2 ముక్కలుగా చేసుకొని ఇంకా దాంట్లో వేసుకోండి. తర్వాత ఉప్పు సరిపడినంత వేసుకోవాలండి, మరి కొంచెం ఎక్కువైనా కూడా మళ్ళీ ఉప్పు ఎక్కువైపోతుంది. దీనికి సుమారు ఒక హాఫ్ స్పూన్ దాకా సరిపోతుంది. ఇవన్నీ కూడా ఒకసారి మిక్స్ చేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని 3 విజిల్స్ వచ్చేదాకా విజిల్ పెట్టుకోవాలి.
3 విజిల్స్ వచ్చిన తర్వాత కొంచెం చల్లారిపోయిన తర్వాత కుక్కరు ఇట్లా మూత తీసుకొని చూడండి. వేడి వేడి కమ్మని కట్టె పొంగలు అసలు ఎంత చక్కగా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయిందో. ఇంతేనండి, చాలా టేస్టీగా ఎవరైనా కూడా ఇలా సింపుల్గా చేసుకోగలిగేలాగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు నెయ్యి ఎక్కువ తినగలిగిన వాళ్ళైతే కనుక ఇంకొంచెం నెయ్యి యాడ్ చేసుకోండి. నేను చూపించిన విధంగా మీరు ఏ ఒక్కటి కూడా మిస్ చేయకుండా అన్నీ ఇలా పర్ఫెక్ట్గా వేయగలిగితే కనుక అసలు సేమ్ మీకు అలాగే టేస్ట్ వస్తుందండి. ఎంత బాగుందంటే అసలు స్మెల్ అయితే అద్దరిపోయింది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా మాకు కామెంట్ చేయండి. మరిన్ని more simple and tasty recipes కోసం మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా? సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.